పెంచడానికి మాత్రమే కాదండి, అందానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా చర్మం, జుట్టుకు అవసరమయ్యే కొవ్వు ఆమ్లాలు, విటమిన్లు, ఖనిజాలు వేపలో ఉంటాయి. ఇందులో రసాయనాలు కూడా ఉంటాయి. ఇవి చర్మం, జుట్టు సమస్యలను దూరం చేస్తాయి. వేపాకులో యాంటీ ఫంగల్ లక్షణాలు ఉంటాయి. ఇవి చుండ్రును నివారిస్తాయి. చుండ్రు వల్ల కలిగే దురద, మంట, చికాకు నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది. వేపలోని పునరుత్పత్తి లక్షణాలు జుట్టు రాలటాన్ని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. వేప నూనెతో తలకు మర్దన చేస్తే రక్త రక్త ప్రసరణ బాగుండి జుట్టు జుట్టు పోషకాలను అందిస్తాయి. ఇప్పుడు మనం ఒక స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకుని అందులో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఏదైతే మనం వేపాకులు ఒక బౌల్లో తీసుకున్నాం కదా, అవి దానిలో వేసేసుకోవాలి. ఇంకా మెంతులు కూడా యాడ్ చేసుకోండి. హెయిర్ ఫాల్ సమస్యతో బాధపడే వారికి ఈ మెంతులు గొప్ప ఔషధంగా పనిచేస్తాయి. ఉల్లిపాయ మె మెంతుల్లోని సల్ఫర్ ఎంజైమ్స్ని ఉత్పత్తి చేస్తుంది. రక్త ప్రసరణ మెరుగుపరిచి జుట్టును సంరక్షిస్తుంది. జుట్టు కండిషనర్గా పె మంచిగా ఉండటానికి ఈ మెంతులు బాగా సహాయపడతాయి. దీనికి కావాల్సింది ఓన్లీ రెండే రెండు ఇంగ్రీడియంట్స్ అండి. ఒకటి వేపాకు, ఇంకోటి మెంతులు. మెంతులు జుట్టుని సిల్కీ అండ్ షైనీగా పెంచడానికి ఉపయోగపడుతుంది. అండ్ ఇంకా వేపాకు మీ తలని షై డాండ్రఫ్ ఇంకా ఇన్ఫెక్షన్ ఇలాంటివి ఏమన్నా ఉన్నా ఈ వేపాకు తొలగించేస్తుంది. ఇది వాడటం చిన్నపిల్లలకి చాలా అవసరం. ఎందుకంటే స్కూల్కి వెళ్ళి ఏవేవో డస్ట్ పడుతుంది, ఇంకా ఇన్ఫెక్షన్స్ బారిన పడతారు కాబట్టి. సో ఈ వాటర్ చిన్నపిల్లలకి ముఖ్యంగా వాడండి, చాలా మంచిది. ఈ వేసవిలో వాళ్ళకి సమ్మర్ హాలిడేస్ ఇస్తారు కదా, ఇది మీకు మంచి టైం అండి. ఇది వాడటానికి చిన్నపిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవి చూసారు కదా, వేపాకులు బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సో అవి బాగా ఉడికాక ఇవి కలర్ అనేది గ్రీన్ కలర్లోకి వచ్చేస్తాయి. ఈ వాటర్ అనేది గ్రీన్ కలర్లోకి కన్వర్ట్ అయిపోతాయి. ఇవి బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యాక వేపాకు బాగా ఉడికింది అనుకున్నాక మీరు ఈ వాటర్ని ఒక బా స్ట్రైనర్ సహాయంతో వడకట్టుకోవాలి. ఈ వాటర్ని మీరు తలస్నానం చేసే ముందు పిల్లల జుట్టుకి అప్లై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. సో పేలు, దురద ఇలాంటివన్నీ పోతాయి, చుండ్రు అన్నీ పోతాయి. ఇంకా హెయిర్ కూడా చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. సో ఇది వాడి ఒక్కసారి ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము.